Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ egg పులావ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇలా egg పులావ్ చేసుకొని వేడి వేడిగా తింటే అసలుకి మనకి ఏ కూర కూడా అవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంటుంది. దీని కాంబినేషన్ రైతా పెట్టుకొని తింటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలా egg పులావ్ చేసి పెడితే ఎంత ఇష్టంగా తింటారో, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మిమ్మల్ని కంపల్సరీ ప్రతిసారి ఇలానే చేసి పెట్టమంటారు. Egg పులావ్ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అలా egg పులావ్ చేసుకోవాలంటే ముందు మనం ఎగ్స్ అనేవి బాగా ఉడకబెట్టుకోవాలండి. అలా ఉడికిన ఎగ్స్ పైన పొట్టంతా తీసేసి వాటికి ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటాయి ఎగ్స్ అనేవి. అందుకోసమే ఎగ్స్ అన్నిటికి కూడా ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోండి. అలా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఇప్పుడు పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకోండి. బౌల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, కొద్దిగా గరం మసాలా వేసుకొని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోండి. అవి రెండు కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఇందులో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఘాటు పెట్టుకోవడం వల్ల ఈ మసాలా, ఈ పసుపు ఇదంతా కూడా ఎగ్ మంచి బాగా పట్టేస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకోసమే కొంచెం గరం మసాలా, ఈ పసుపులో ఈ ఎగ్స్ని కొంచెం బాగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. చూస్తున్నాగా ఇలా మొత్తం ఎగ్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇందాక కొంచెం ఆయిల్ ఉంది కదా, దాని అంటే కొద్దిగా లైట్గా ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఏలక్కాయలు, లవంగాయలు, అలాగే దాల్చిన చెక్క అండ్ బగారాకు ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. వాటితో పాటు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దు, మాడిపోతుంది, అస్సలు బాగోదు. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నిటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలండి. టమాటాలు అనేవి బాగా పండుగ ఉన్న టమాటాలు తీసుకోవాలండి. అలాగే చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకు egg పులావ్ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ టమాటాలన్నీ బాగా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు పచ్చి వాసన అంతా వెళ్ళే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇంతలోపు ఒక కప్పు మనం పెరుగును తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం లైట్గా పసుపు వేసుకోండి. పసుపు అలాగే గరం మసాలా, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మనకు ఘాటుగా ఉంటుంది, తినడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ పచ్చి ధనియాల పొడి, లైట్గా కారం కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా చూసి వేసుకోండి. మీకు స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి, స్పైసీనెస్ తక్కువగా కావాలనుకుంటే తక్కువగా వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న కప్పు పెరుగును కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. పెరుగు అనేది ఇలా గడ్డ పెరుగు తీసుకొని మనం మంచిగా టేస్ట్గా ఉంటుంది egg పులావ్ అనేది. అందుకోసం ఇలా గడ్డ పెరుగు తీసుకున్న తర్వాత అందులో యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. పెరుగు అనేది ఉండలు కట్టకుండా మనకు మొత్తం కూడా ఆయిల్ ఆ మసాలాలో బాగా కలిసిపోయే విధంగా మనం బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి దాన్ని మగ్గనివ్వాలండి. ఈలోపు మనం బియ్యాన్ని కడుక్కోవాలి. చూస్తున్నారుగా, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యాన్ని వాటర్లో బాగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇంతలోపు మనం ఈ మసాలా రెడీ చేసుకున్న బియ్యం కూడా బాగా నానిపోతాయి కాబట్టి బియ్యాన్ని కడుక్కొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు చూస్తే మసాలా అంతా కూడా బాగా ఉడికిపోయింది. మన పెరుగు కూడా మొత్తం మసాలా బాగా ఉడికిపోయింది. అలా ఉడికిపోయిన తర్వాత మనం సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం కారం మసాలా అన్నీ వేసాం కానీ సాల్ట్ వేయలేదు కాబట్టి సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మనం లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు అండి ఎసరు వేసినప్పుడు. కానీ ఎక్కువ అయితే తినడం కష్టంగా ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అదంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఎసరు యాడ్ చేసుకోవాలి. మనం వాటర్ అనేది ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి. మనం పాత బియ్యం అయితేనేమో 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. అదే కొత్త బియ్యం అయితే ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. అది మీ బియ్యాన్ని బట్టి చూసుకోండి. మీరు పాత బియ్యం వాడుతున్నారో కొత్త బియ్యం వాడుతున్నారో అలా చూసుకొని వేసుకోండి. నేనైతే పాత బియ్యం కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. అలా ఎసరు వేసుకున్న తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు చూస్తే ఎసరు అనేది బాగా మరిగిపోయింది. అలా మరిగిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు ఈ ఎసరులో వేసుకోవాలండి. ఎసరులో వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకు అన్నం అనేది ఈక్వల్గా ఉడికిపోతుంది. లేకపోతే మొత్తం కూడా ఉడికిపోకుండా కొంచెం పలుకుగా ఉంటుంది, కొంచెం మెత్తగా ఉంటుంది. కాబట్టి మనం ఎసరులో బియ్యం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఎగ్స్ని ఇందులో వేయడం వల్ల మనకి egg పులావ్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం లాస్ట్లో ఎగ్స్ని వేయకూడదు. ఇప్పుడు మనం బియ్యం వేసిన వెంటనే ఎగ్స్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మనం బాగా ఉడకనివ్వాలండి. అలా ఉడకనిస్తేనే మనకి egg పులావ్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం పొంగిపోతుంది కాబట్టి అన్నం అనేది హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. అలా ఉడికిన ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మనం కలుపుకోవాలి. మనం ఒక్కసారి మనం ఇలా కలుపుకోవాలండి. సగం ఉడికిపోయిన తర్వాత అన్నం అనేది మనం కలుపుకోవాలి. కానీ లాస్ట్ వరకు మనం కలుపుకోకూడదు. ఇక కలుపుకుంటే అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. ఊరికే అన్నం కలిపినా కానీ అస్సలు బాగోదండి. అందుకోసమే సగం ఉడికిపోయిన తర్వాత ఇలా మనం కలుపుకొని ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేసిన తర్వాత మనం కలుపుకోవాల్సిన అవసరం లేదండి. అన్నం మొత్తం కూడా ఉడికేంత వరకు మనం కలపొద్దండి. ఇప్పుడు మూత పెట్టి అన్నం మొత్తం ఉడికేంత వరకు మనం వదిలేయాలండి. అన్నం మొత్తం ఉడికిపోయిన తర్వాత కూడా వేడి వేడిగా ఉన్నప్పుడు మనం కలిపిస్తే మొత్తం కూడా మెత్తగా అయిపోతుంది. అలా కలపకుండా మొత్తం చల్లారిన తర్వాత egg పులావ్ అనేది మనం ఇలా స్పూన్తో కలుపుకుంటే మనకు పొడి పొడిగా వస్తుంది. Egg పులావ్ అనేది చాలా చాలా బాగా వస్తుందండి. చూడొచ్చు మనం మొత్తం కూడా egg పులావ్ అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో. మనం వేసిన వాటర్లో మంచిగా ఉడికిపోయింది. రైస్ కూడా మంచిగా పొడి పొడిగా చూస్తే అసలు హోటల్లో చేసిన egg పులావ్ లెక్కనే ఉంది కదా. ఇంట్లో మంచి కలర్లో అసలుకి ఎంత టేస్ట్గా ఉంటుందో. మనం ఇందులో ఏం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదు, కానీ మంచి కలర్ వచ్చింది కదా egg పులావ్ అనేది. ఇలా egg పులావ్ చేసుకొని వేడి వేడిగా తింటుంటే మనకి ఏ కర్రీ కూడా అవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంటుంది. దీనికి బెస్ట్ కాంబినేషన్ అంటే రైతానండి. మీకు రైతా కానీ ఇష్టం లేకపోతే ఇలా డైరెక్ట్ కూడా తీసుకోవచ్చండి egg పులావ్, అంత టేస్ట్గా ఉంటుంది, మస్తు ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.